అందరికీ దేవుని నామం పేరిట శుభములు. తపస్సు కాలంలోని 32వ రోజులోకి మనం ప్రవేశించాం. త్వరలో మనము పవిత్ర వారంలో కూడా ప్రవేశించబోతున్నాం. సో ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం దేవుని పిలుపు. దేవుని పిలుపు అనేది దేవుని నుండి వచ్చేటువంటి ఆహ్వానాన్ని మనకి తెలియపరుస్తుంది, లేకపోతే సూచిస్తుంది. అయితే ఇది ఈ యొక్క పిలుపు అనేది దేవుని యొక్క లోతైన స్థాయిలో దైవంతో ప్రతిస్పందించడానికి మరియు దేవునిలో నిమగ్నం అవడానికి మానవాళిని ప్రోత్సహిస్తూ ఉంటుందన్నమాట. అయితే ఈ యొక్క బైబిల్లో పిలుపు అనేటువంటి పదం చాలా తరచుగా ప్రజలను దేవుని వద్దకు నడిపించడానికి మరియు ప్రపంచంలో దేవుడు తలపెట్టినటువంటి విమోచన పనిలో పాల్గొనడానికి దేవుడు తీసుకున్నటువంటి చొరవను సూచించడానికి ఎక్కువసార్లు ఉపయోగపడుతూ ఉంటుందన్నమాట. అయితే యేసును అనుసరించాలనేటువంటి పిలుపుతో మన పిలుపు అన్వేషణను ప్రారంభించడం అనేది ముఖ్యం. దేవునితో, ఇతర వ్యక్తులతో, మన చుట్టూ ఉన్న ప్రపంచంతో పునరుద్ధరించబడడానికి సంబంధించినటువంటి ఈ యొక్క కార్యమే పిలుపు, దేవుని పిలుపు అనుకోవచ్చు. అయితే బైబిల్ సందర్భంలో పిలుపు అంటే ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. దేవుని పిలుపు తరచుగా ప్రజలను దేవుని యొద్దకు లేకపోతే క్రీస్తు యొద్దకు తీసుకురావడానికి మరియు ప్రపంచంలో ఆయన విమోచన పనిలో మనం పాల్గొనడానికి దేవుడు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని అది సూచిస్తూ ఉంటుందన్నమాట. అంతేకాకుండా పిలుపు అనేది ఆధ్యాత్మిక వృద్ధిలో మనకి తోడ్పడుతుంది. అయితే దేవుని పిలుపును తండ్రి ఒక వ్యక్తి తన వైపుకు ఆకర్షించే ప్రక్రియగా కూడా మనము చూసుకోవచ్చు అన్నమాట. అయితే ఆధ్యాత్మిక వృద్ధిలో మన మనస్సును ఆధ్యాత్మిక సత్యానికి తెరిచి చివరగా మన జీవితాంతమున మోక్షానికి దేవుడు మనల్ని ఆహ్వానిస్తూ ఉంటాడనమాట. నెక్స్ట్ది లక్ష్యాన్ని కనుగొనడం. ఈ యొక్క పిలుపు ద్వారా మనకు ఒక లక్ష్యం అనేది ఏర్పడుతుంది. అయితే మన మన జీవితాలను బట్టి మనకు ఒక లక్ష్యం అనేది ఉంటుందన్నమాట. సో ఆ లక్ష్యాన్ని మనము కనుగొనగనాలి. అయితే దేవుడు వ్యక్తులను తాను సృష్టించిన వ్యక్తిగా మారడానికి మరియు అతను వారికి రూపొందించిన పనులను చేయడానికి పిలుస్తాడు అని మనము గ్రహించాలి. అయితే మనము ప్రార్థనా పూర్వకంగా ముందుకు సాగినప్పుడు వారితో భాగస్వామి కలిగి ఉంటామని మనము మరియు మన యొక్క నమ్మకం. అయితే దేవుడి యొక్క లక్ష్యం ఏంటి అంటే దేవుణ్ణి ప్రేమిస్తూ మన తోటి వారిని సేవిస్తూ, అంటే తోటి వారితో మానవ ప్రేమ, దైవ ప్రేమ. సో దేవుణ్ణి ప్రేమిస్తూ మానవుని కూడా ప్రేమించి ఈ రెండు ప్రేమల ద్వారా మన యొక్క అంతిమ లక్ష్యమైనటువంటి మోక్ష భాగ్యాన్ని చేరుకోవడం అనేటువంటిది దేవుని పిలుపు యొక్క ముఖ్య లక్ష్యం. నెక్స్ట్ పవిత్రతకు సార్వత్రికమైనటువంటి పిలుపు ఈ యొక్క దైవ పిలుపు. అయితే బాప్తిజం పొందినటువంటి, బాప్తిస్మంలో యేసులో లేకపోతే దేవునిలో భాగస్వామ్యమైనటువంటి మనందరం కూడా పవిత్రత కోసం పిలువబడ్డాం. అయితే ఆల్రెడీ మనం బాప్తిస్మంలో శ్రీసభలో పవిత్రంగా పిలువబడ్డాం. అయితే ప్రతి ఒక్కరూ దేవుని ప్రేమను ప్రతిబింబించే జీవితాన్ని గడపడానికి మరియు సద్గుణంతో ఎదగడానికి శ్రీసభ మనల్ని పిలుస్తుంది. కాబట్టి మనము మన యొక్క జీవితం ద్వారా వాటిని ప్రయత్నించాలి. అయితే మనకి నిర్దిష్టమైనటువంటి వృత్తులు కొన్ని ఉన్నాయి. అయితే నిర్దిష్టమైనటువంటి వృత్తులు ఏవేంటి, ఏవేవి ఎలా ఉన్నాయి అని దైవ పిలుపుగా ఎలా వర్తిస్తాయి అనేది ఇప్పుడు మనము చూద్దాం. అయితే ఈ సార్వత్రికమైనటువంటి పిలుపు నుంచి వ్యక్తులు వారి బహుమతులు మరియు ప్రతిభకు సంబంధించినటువంటి ప్రపంచం యొక్క అవసరాలను సంబంధించి తగిన వృత్తులు లేదా జీవన విధానాలకు దేవుని పవిత్రాత్మ శక్తి ద్వారా మనము పిలువబడతాం అన్నమాట. అయితే ఏమేంటివి వృత్తులు, ఎలా ఎలా అవి వర్గీకరించబడ్డాయని మనము ఇప్పుడు చూద్దాం. అయితే మొదటిగా ఒంటరి జీవితం, దేవునికి మరియు ఇతరులకు సేవ చేయడానికి అంకితమైనటువంటి జీవితం. తరచుగా వృత్తిపరమైన లేదా సామాజిక సేవపై వీళ్ళు దృష్టి పెడుతూ ఉంటారనమాట. రెండవదిగా మనకి వైవాహిక జీవితం. మొదటగా ఇదే సృష్టించబడ్డ ఆదిలో దేవుడు స్త్రీ పురుషులనుగా సృష్టించి, ఓకే మీరు మీ యొక్క జీవితాన్ని కొనసాగించండి అని మొదటగా సృష్టించినటువంటిది వైవాహిక జీవితం. కుటుంబాన్ని నిర్మించడానికి, పిల్లలను విశ్వాస పదంలో పెంచడానికి మరియు సమాజానికి సేవ చేయడానికి ఇవ్వబడినటువంటి పిలుపే వైవాహిక జీవితం. రెండు మనుషుల ద్వారా ఇద్దరు మనుషుల ద్వారా కాకుండా రెండు మనసుల ద్వారా ఒక కుటుంబాన్ని నడిపించడమే వైవాహిక జీవితం అనుకోవచ్చు. అయితే మూడవదిగా నియమిత యాజకత్వం. అంటే ఇది ఉపదేశిగా సేవ చేయడం, సత్యోపదేశాన్ని బోధించడం మరియు ఆరాధనకు లేకపోతే పూజలో నాయకత్వం వహించడము. సో ఈ మతపరమైనటువంటి క్రియలను నిర్వర్తించడం, అంటే గుడిలో గంట కొట్టడం కానివ్వండి, లేకపోతే గుడిలో జపాలు చెప్పించడం కానివ్వండి, ఇవన్నీ కూడా నిర్వహించడము నియమిత యాజకత్వం అన్నట్టు. మరియు విశ్వాసులకు పరిచర్య చేయడం, ఇవన్నీ కూడా నియమిత యాజకత్వంలో ముఖ్య ఉద్దేశం. మరియు ఇంకొకటి మతపరమైనటువంటి జీవితం, దీన్ని పవిత్రమైన అంకిత జీవితం అని అనుకోవచ్చు అనమాట. ప్రార్థన, సేవ మరియు సమాజ జీవితాన్ని గడపడానికి ఒక నియమించబడినటువంటి అంకిత జీవితం అన్నట్టు, శిక్షణాపూరితమైనటువంటి అంకిత జీవితం. ఇది వారిని వారు త్యజించుకొని దేవునికి ఒక సజీవ యాగంగా బలిగా అర్పించుకోవడమే పవిత్రమైనటువంటి అంకిత జీవితం. మనము ఈ కోవలో గురువులను, బ్రదర్స్ను, కన్యాస్త్రీలను, అలాగే మన యొక్క మేత్రానులను, అతిమేత్రానులను, కార్డినల్స్ను, పోపు గారిని, సో ఇలా అందరినీ కూడా మనము ఈ యొక్క అంకితమైనటువంటి జీవితానికి ఉదాహరణలుగా చెప్పుకోవచ్చు. మరియు డయాకనెట్, ఇలానే డీకన్స్ అని అంటాం. అయితే డీకన్గా పనిచేయడానికి ఒక వృత్తి వివిధ పరిచర్యల్లో, ముఖ్యంగా ప్రార్థన మరియు దాతృత్వాలలో గురువులకు సహాయం చేయడమే ఈ యొక్క డయాకనేట్ యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే చివరిగా వృత్తిని జీవించడం. అయితే ఏ వృత్తిలో ఉన్నాము అనేది కాకుండా దేవుని పిలుపు మేరకు ఎవరిది వారు వారి యొక్క వృత్తిని ముందుకు సాగించాలి. అంటే ఒక గురువులు మాత్రమే సేవ చేయడానికి పిలువబడలేదు. దేవుడి ద్వారా బాప్తిజం పొందినటువంటి ప్రతి ఒక్కరం కూడా దేవునిచే పిలువబడ్డాం. ఆదర్శమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ, ఆయనకి ఉదాహరణగా జీవిస్తూ, మనకి మన పొరుగు వారికి మన జీవితం ద్వారా ఒక సుమాతృకను చూపించాలని దేవుడు ప్రతి ఒక్కరిని పిలిచి ఉన్నాడు. అయితే నిర్దిష్ట వృత్తి ఏదైనా క్రైస్తవులమైనటువంటి మనం, అంటే క్రైస్తవుడు అంటే క్రీస్తును అనుసరించేవాడు అని అర్థం. అయితే క్రీస్తును అనుసరిస్తూ మరియు ఆయన సువార్తను ప్రపంచానికి అందించడానికి దేవుని ద్వారా ప్రతి ఒక్కరం కూడా ప్రత్యేకంగా పిలువబడ్డాం. కాబట్టి మనలో ఉన్నటువంటి అపోహను, అంటే ఓన్లీ గురువులు కన్యాస్త్రీలు మాత్రమే దేవుని సేవ చేయాలి అనేటువంటి అపోహను మనం వీడి ప్రతి ఒక్కరము దేవుని ప్రేమించడానికి, సేవించడానికి, అటు వెనక మోక్షం పొందడానికి పిలువబడ్డామని గుర్తించి ముందుకు సాగాలి అని నేను కోరుకుంటూ ఉన్నాం. ఇప్పుడు దైవ వచనాల్లో పిలుపు అనేది ఎలా ఉందో చూద్దాం.
యెషయా 6:8, మత్తయి 4:19,
పునీత పౌలు తెస్సలోనికి రాసిన మొదటి లేఖ 5:24, పునీత పౌలు రోమీయులకు రాసిన లేఖ 8:28, పునీత పౌలు తిమోతికి రాసిన రెండో లేఖ 1:9, పునీత పౌలు కొరింథీకి రాసిన ఒకటో లేఖ 1:9, ఇట్లా రకరకాలుగా ఉన్నాయి. సో వీటన్నిటిలో కూడా దైవ పిలుపు గురించి ఏముందో ఇప్పుడు మనము చూద్దాం.
యెషయా గ్రంథం 6వ అధ్యాయం 8వ వచనం. అప్పుడు ప్రభువు, నేను ఎవరిని పంపుదును, మన దూతగా ఎవడు పోవును అని పలుకుచుండగా నేను వింటిని, నేను ఉన్నాను కదా, నన్ను పంపుడు అని. మత్తయి 4వ అధ్యాయం 19వ వచనం. మీరు నన్ను అనుసరింపుడు, మిమ్ము మనుష్యులను పట్టు వారినిగా నేను చేసేదునని యేసు వారితో పలికెను. పునీత పౌలు తెస్సలోనిక ప్రజలకు రాసిన మొదటి లేఖ 5వ అధ్యాయం 24వ వచనం.
మిమ్ము పిలచు వ్యక్తి దానిని నిర్వర్తించును, ఏలైనా
ఆయన విశ్వసనీయుడు అని అక్కడ మనకి రాయబడిందన్నమాట.
పునీత పౌలు రోమీయులకు రాసిన లేఖ 8వ అధ్యాయం 28వ వచనం, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన ఉద్దేశానుసారం పిలువబడిన వారికి అన్నీ మంచికే సమకూరునట్లు దేవుడు చేయునని
మనకి తెలియను అని అక్కడ రాయబడింది. పునీత పౌలు తిమోతికి రాసిన రెండవ లేఖ 1వ అధ్యాయము 9వ వచనం, మనము చేసిన కార్యముల వలన గాక అనుగ్రహపూర్వకము తన సొంత ఉద్దేశముతోనే ఆయన మనలను రక్షించి తన ప్రజలుగా ఉండ పిలిచెను. అనాది కాలముననే క్రీస్తు యేసునందు దేవుడు ఈ అనుగ్రహమును మనకు ప్రసాది. పునీత పౌలు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 1వ అధ్యాయం 9వ వచనం, తన కుమారుడు మన ప్రభువు యేసుక్రీస్తుతో సహవాసమునకు మేము పిలిచిన ఆ దేవుడు విశ్వసనీయుడు అని అక్కడ మనకి రాయబడి ఉందన్నమాట.
ఇప్పుడు మనము ఆత్మ పరిశీలన చేసుకుందాం. అంటే నా పిలుపుకు తగ్గట్టుగా నేను జీవిస్తున్నానా లేదా, వైవాహిక జీవితంలో కానీ, లేకపోతే గురు జీవితంలో కానీ, లేకపోతే ఒంటరి జీవితంలో కానీ, ఏ విధమైనటువంటి జీవితంలోనైనా సరే నేను నా పిలుపుకు తగ్గట్టు జీవిస్తున్నానా లేదా, లేనట్లయితే నా జీవితము దేవునిలో ఎలా ఉండాలి, ఈ యొక్క తపస్సు కాలంలో నన్ను నేను ఎలా సమాయత్తపరుచుకుంటూ ఉన్నాను, దేవుని పిలుపుకి స్పందించడానికి లేకపోతే ఆయన పునరుత్థాన మహిమను చూడడానికి నన్ను నేను ఏ విధంగా సమాయత్తపరుచుకుంటున్నాను, అంతేకాకుండా నా యొక్క పిలుపు దేవునికి మరియు మానవునికి సేవ చేసేదిగా ఉందా, లేకపోతే మనము ఏమైనా పిలుపుని పిలుపులాగానే ఉంచి ముందుకు సాగిస్తున్నామా, ఎలా ఉంది నా జీవితం, ఈ యొక్క తపస్సు కాలంలో దేవుని పిలుపు మేరకు నేను ఎంతవరకు నన్ను నేను సమాయత్తపరుచుకున్నాను అని మనం ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఆత్మ పరిశీలన చేసుకోవడమే కాదు, దేవుని పిలుపుకి స్పందించడానికి, దేవునికి పిలుపుకి తగ్గట్టుగా మన జీవితాన్ని మలచుకోవడానికి కావాల్సినటువంటి శక్తిని కావాలని దేవుణ్ణి ప్రార్థించుకుందాం. ఇప్పుడు మనం ప్రార్థించుకుందాం. ప్రార్థన. ప్రియమైన ప్రభువా, మా జీవితాలకు మీకు ఒక ప్రణాళిక ఉన్నందుకు మీకు కృతజ్ఞతలు. నీవు సర్వజ్ఞుడవు, శక్తిమంతుడవు, ప్రేమామయుడవు, కృపామయుడవు. దేవా, మా కోసం మీ ఉద్దేశానికి లోబడడానికి నాకు సహాయం చేయమని మేము అడుగుతున్నాను. నా పూర్తి దైవ పిలుపును నేను కనుగొని మీ మహిమ కొరకై దానిని వినియోగించే కృపను ప్రసాదించు ప్రభు. ప్రభు, నేను ఏమి చేయాలో నాకు తెలియనప్పుడు నాకు బోధించు, మరియు మీకు మేము చేయవలసిన దానిని మీ పవిత్రాత్మ శక్తి ద్వారా నడిపించు. మేము చేసే ప్రతి పనిలోనూ మమ్ము నడిపించమని మేము మిమ్ము అడిగి వేడుకొనుచు ఉన్నాము. మమ్ము రక్షించి, మీ యందు విశ్వాసాన్ని దృఢపరిచి, మమ్ము మీకు అనుంగు బిడ్డలుగా చేసి, మీ కొరకు మా జీవితాలను సిద్ధపరిచి, మీ సేవలో తరించి, మీరు మాకు తయారు చేసిన మోక్ష భాగ్యాన్ని పొందే కృపను మాకు దయచేయమని ఈ మనవులన్నిటినీ మా నాథుడును మీ కుమారుడైన యేసుక్రీస్తు నామమున పరిశుద్ధ ఆత్మశక్తి ద్వారా మాకు అనుగ్రహించమని అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి. Amen, amen, amen. దేవుడు మనకు తోడై ఉండి ఈ తపస్సు కాలంలో ముందుకు నడిపించునుగాక.